దీర్ఘకాలంగా అధ్వానం ఉన్న రహదారుల నిర్మాణానికి కృషి చేసిన ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజాకు కృతజ్ఞతలు తెలియజేసిన టీడీపీ శ్రేణులు. ఎమ్మెల్యే చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించిన ఆయా గ్రామాల ప్రజలు. ప్రత్తిపాడు మండలంలో వివిధ గ్రామాలకు చెందిన రహదారులు పూర్తిగా ధ్వంసం కావడంతో ఆయా గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నియోజకవర్గ శాసనసభ్యురాలు దెబ్బతిన్న రోడ్ల నిర్మాణంపై దృష్టి సారించడమే కాకుండా ధ్వంసమైన రోడ్ల నిర్మాణాలకు అవసరమైన నిధులను మంజూరు చేయడంలో ఎమ్మెల్యే సత్యప్రభారాజా విజయవంతం కావడంతో ఆయా గ్రామాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అందులో భాగంగా గురువారం ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచి, పెద్దపాలెం గ్రామాలకు చెందిన నాయకులు, గ్రామస్తులు ప్రత్తిపాడులో ఉన్న ఎమ్మెల్యే ఇంటికి భారీగా తరలివచ్చి ఎమ్మెల్యే సత్యప్రభను ఘనంగా సన్మానించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎమ్మెల్యే సత్యప్రభ జయహో అంటూ ఎమ్మెల్యే చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ మండలంలో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు నిర్మాణమునకు అవసరమైన నాలుగు కోట్ల రూపాయలను ఎమ్మెల్యే మంజూరు చేయించడం అభినందనీయమన్నారు. ఎప్పటి నుండో ఈ రోడ్లు ధ్వంసం అవడంతో ఆయా గ్రామాల ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. రహదారుల సమస్యను పరిష్కరించిన ఎమ్మెల్యే సత్యప్రభ గారికి ఎప్పటికీ రుణపడి ఉంటామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
ఫ్రేమ్ ఫ్రేమ్ డౌన్ అవుతుంది, కొంచెం డౌన్ చేయి. రైట్ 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 బూమ్ షర్ట్ కొంచెం పైకి పెట్టు.
ఎక్కడ్రా అంటే ఎక్కడన్నావు అంటే త్వరగా రా, మేడం నుంచున్నారు, త్వరగా రా ఫాస్ట్.
కొద్దిగా వెనక్కి. ఓకే, సరిపోదు.
వెంకటరమణ, ఉత్తరకంచి గ్రామ సర్పంచ్ని. మా పెద్దిపాలెం టు ఉత్తరకంచి రోడ్డు సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అది మాకు గ్రామ ఈ మహేశ్వర మినరల్స్ ఏవైతే ఉన్నాయో ఆ మహేశ్వర మినరల్స్ ఈ రోడ్డు పో గుండానే పోయి పోయి వెళ్ళేవి. దానివల్ల మా రోడ్డు చింద్రవందరం అయిపోయింది. ఎన్నో ఎంతోమందిని ప్రజల నాయకులు వేడుకున్నాం, కానీ ఎవరు కూడా దాన్ని పట్టించుకోలేదు. రోడ్డు వస్తుంది వస్తున్న శంకుస్థాపన వరుపుల సుబ్బారావు గారి టైంలో శంకుస్థాపన చేయించారు, అయినా నెరవేరలేదు. పూర్ణచంద్రప్రసాద్ గారు వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, ఆయన కూడా చేత చేస్తున్నారు. మూడు సార్లు కాంట్రాక్ట్ పిలిచానన్నారు, అది కూడా అవ్వలేదు. కానీ తెలుగుదేశం గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా మా ఆశాజ్యోతి మా వరుపుల సత్యప్రభరాజా గారు నాయకత్వంలో మాకు మా సాగర మా మా ఏరియా ప్రత్తిపాడు మండలంలో ఉన్న మా ఏరియాకి అంటే పెద్దపాలెం టు ఉత్తరకంచి విలేజ్ ఏదైతే ఉందో ఆ ఉత్తరకంచి గ్రా ఉత్తర పెద్దపాలెం టు ఉత్తరకంచి గ్రామానికి మాకు కోటి యాభై లక్షలతో సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది మా ప్రజలందరూ ఉత్తరకంచి పెద్దిపాలెం ప్రజలు అందరి తరపున కూడా ఆ ప్రత్యేకంగా ఎంత కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఎన్నో ఎంతోమంది ప్రమాదాలు గురయ్యారు, యాక్సిడెంట్లు గురి ప్రమాదాలు గురయ్యారు, చాలామంది గాయాలు అవి, కొంతమంది లారీలు కూడా ఇంట్లోకి రావడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మాకు సుదీర్ఘ సుదీర్ఘ కాలం వేస్ట్ చేసిన తర్వాత మా వరుపుల సత్యప్రభరాజా గారి నాయకత్వంలో మాకు రోడ్డు రావడం జరిగింది. ఇది మా ప్రజలందరూ కూడా మా గ్రామం తరపున మా ప్రజలందరూ చాలా హర్షిస్తున్నారు. ఇది ఇలా ఇవి చేసినందుకు మా ఎమ్మెల్యే గారు అయిన వరుపుల సత్యప్రభరాజా గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఎంతో మాకు మేలు చేసిన ఇది ఎప్పుడు కూడా మర్చిపోలేము. ఆమె అంటే మా ఎమ్మెల్యే గారు అంటే మేము ఉంటాం. ఎందుకంటే ఇంత చక్కని రోడ్డు, చక్కని ఎంతోమంది ఎంతో సుదీర్ఘకాలం వేస్ట్ చేసిన రోడ్డు ఇప్పుడు రావడం మా అందరికీ సంతోషదాయకం. ఎందుకు ఇది ఇలా ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారు కృతజ్ఞతలు తెలుపుకున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి, వీళ్ళందరూ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ రోజు ఏం చేశారు?
నేను సుబ్బరెడ్డి సాగర్ చైర్మన్ని.
ఒకసారి ఒకసారి గోల్ తిరగండి.
అయితే ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దీర్ఘకాలంగా ఉన్నటువంటి ఉత్తరకంచి పెద్దిపాలెం రహదారి చాలా చిందరవందరగా ప్రతి ఒక్కరు కూడా వర్షం పడితే చాలు బురదలో చెల్లినట్టు ఉండేది. ప్రతి ఒక్కరు కూడా బళ్ళుతో పడిపోయి ప్రమాదాలు జరిగాయి. అలాంటి రోడ్ని ఇన్ని గవర్నమెంట్లు వచ్చినా సరే ఎవరు కూడా చేయలేదు. మా ఎమ్మెల్యే, మా ప్రీతం నాయకులు వరుపుల సత్యబాబు గారు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక ఐదు నెలలు అవ్వకుండానే ఈ రోడ్డు కోసం చంద్రబాబు నాయుడుతో పోరాడి వెంటనే గ్రాంట్ తేవడం జరిగింది. అందువల్ల ఉత్తరకంచి పెద్దపాలెం చుట్టుపక్కల ప్రజల అందరికీ కూడా ఉత్తరకంచి పెద్దపాలెం రహదారి చాలా ముఖ్యమైనది. ఇది బాగా ట్రాఫిక్తో కూడుకున్నది. ఈ రోడ్డు శాంక్షన్ చేయడం వల్ల చుట్టుపక్కల గ్రామాల అందరి తరఫున కూడా మన సత్యబాబు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఇలాంటి రోడ్డు తెచ్చినందువల్ల ప్రతి ఒక్కరు కూడా పండగ సంక్రాంతికి పదిహేను తారీఖున చేసుకుంటాం. కానీ ఇప్పటి నుంచే మా ప్రజల మా గ్రామాల ప్రజలందరూ కూడా ఈ రోడ్డు వల్ల, ఎందుకంటే ఈ రోడ్డు చాలా నుంచి ఎలాగ ఉండిపోయింది. ప్రతి ఒక్కరు కూడా ఉత్తరగా వెళ్ళకూడదు బాబు, పెద్దపల్లి వెళ్ళకూడదు కూడా అని చెప్పేసి బయట ప్రాంతాల నుంచి మీ రోడ్డు అలాగ ఉంది అని చెప్పి తిట్టడం కూడా జరిగేదండి. అలాంటి రోడ్డుని సత్యప్రభ గారు ఇలా గ్రాంట్ తెచ్చి ఇలా శాంక్షన్ చేయించడం జరిగిందండి. ప్రత్యేకంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజల తరపున మన వరుపుల సత్యబాబు రాజా గారు ఎమ్మెల్యే గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తారు మా ఎమ్మెల్యే గారు. మేము ఎప్పుడు కూడా మా ప్రాణం ఉన్నంత వరకు కూడా మా ఎమ్మెల్యే గారు సత్యప్రభ రాజు గారే ఉంటాం, అంటే ఉంటాం మేము. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి మాకు ప్రజలందరికీ కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాలు నడిపిస్తారని చెప్పేసి మేము మనవి చేసుకుంటున్నాను.